త్వరగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరడమైనది. లేట్ చేయొద్దు, ఎవరు కూడా ఆలస్యం చేయకుండా మీ యొక్క పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా రావలసిందిగా కోరుతున్నాము.
హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అయితే ఐదో జత అయితే ప్రదర్శనకు వచ్చాయండి. ఆరు పళ్ళ విభాగాల మొత్తం అయితే పదకొండు జతలు రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతలు. హాయ్ అండి. హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నారు. హాయ్ అండి. హాయ్ ఎల్లేష్ గారు హాయ్ అండి. హాయ్ అండి. హాయ్.
భద్రా గారు ఆర్కే బుల్స్ రాలేదండి. శర్మ అన్న హాయ్ అన్న. శర్మ అన్న తిన్నా అన్న, తినేసి వచ్చాను. అయితే ఐదో జత రావడం జరుగుతుందండి. మొత్తం అయితే పదకొండు జతలు రావడం జరిగింది ఆరుపళ్ళ విభాగంలో. హాయ్ హాయ్ అండి. లైవ్ ఓకే కదా, ఒకసారి కామెంట్ చేయండి అండి. ఓకే శర్మ అన్న, నిత్య గారు thank you అండి. స్వామి అన్న అవునన్నా, నేనే అన్నా. స్వామి అన్న బాగున్నావా?
Hello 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 hello. Shri Shri Lakshmana Hanuman సమేత శ్రీ సీతారామచంద్ర స్వామివారి తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. భోజన విరామం తర్వాత డ్రాలో ఐదవ నెంబర్గా ప్రదర్శనలో మన ముందు ముస్తాబు వస్తున్నాయి ముస్తాబు అవుతున్నాయి. ప్రదర్శనలో మన ముందు
ఏమైందన్న స్వామి అన్న?
కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో ఎరువ సంజీవరెడ్డి గారు, పైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం మన కంబైన్ మారంరెడ్డి వెంకటలక్ష్మి గారు, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబవుతున్నటువంటి జత చిరునామా. ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో ఐదవ నెంబర్గా భోజన విరామం తర్వాత ఏక సీతారామ సమేత లక్ష్మణ హనుమాన్ సమేత సీతారామచంద్ర స్వామివారి తృతీయ వార్షికోత్సవానికి పురస్కరించుకొని వరుణదేవుడు కూడా ఆశీర్వాదం ఇచ్చి ఇప్పుడే వెళ్ళిపోవడం జరిగింది.
హాయ్ హాయ్ నౌషద్. తిన్నా అన్న స్వామి అన్న.
వారికి కూడా స్వాగతం సుస్వాగతం. వెళ్ళిపోయాడు కాబట్టి.
నికరంపల్లి గ్రామంలో మహిళలకు కోర్టు లోపలికి వేసినటువంటి మ్యాట్ మీద కూర్చోవలసిందిగా కమిటీ వారు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నారు. లోపలికంట వచ్చి లోపలంట కూర్చోండమ్మా. నాలుగవ బహుమతి దాత గోగిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి, గురువారెడ్డి, చిన్న వెంకటరెడ్డి గారుల జ్ఞాపకార్థం వీరి కుమారుడు రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఉన్న త్వరగా బండ దగ్గరికి రావాలయ్యా. కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు, బండ దగ్గరికి రావాలి.
సాయి అన్న హాయ్ అన్న. ఆర్అండ్బి గారు రాలేదండి ఆర్కే బుల్స్.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఏరువ సంజీవరెడ్డి గారు అండ్ కంబైండ్ మారంరెడ్డి వెంకట లక్ష్మమ్మ గారు, వైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని సన్మానించడానికి మరియు ప్రారంభోత్సవం చేయడానికి నాలుగవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల దాత అయినటువంటి కీర్తిశేషులు గోగిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి, గురువారెడ్డి చిన్న వెంకటరెడ్డి గారుల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రామకృష్ణారెడ్డి గారు మరియు ఈ బండలాగించుటకు స్థలం ఇచ్చినటువంటి రైతు దయచేసి ఆయన కూడా త్వరగా ఇక్కడికి రావాలా.
ఒక రైతు సంబరాల్లో దాతలే ముఖ్యం కాబట్టి బి క్లాస్ గడబడ చప్పట్ల యొక్క రైతు సంబరాల్లో నాలుగో బహుమతి క్రీస్తు శేషులు గోగిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారు, క్రీస్తు శేషులు గురువారెడ్డి గారు, క్రీస్తు శేషులు చిన్న వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈ యొక్క రైతు సంబరాల్లో నాలుగో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరుగుతున్నది.
హాయ్ అండి, జత అయితే స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి వీక్షించండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఓకే కదా, ఒకసారి కామెంట్ చేయండి.
లైన్ టచ్, లైన్ టచ్ దగ్గర మనిషి ఉండండి.
ప్రదర్శనలో ఆరు ఆరు పళ్ళ విభాగంలో భోజన విరామం తర్వాత డ్రాలో ఐదవ నెంబర్గా ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఇరువ సంజీవారెడ్డి గారు, పైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం అండ్ కంబైన్ మారంరెడ్డి వెంకట లక్ష్మమ్మ గారు, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా కంబైన్డ్ జతగా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సంజీవరెడ్డి గారి చేత నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వాస్తవుల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. తదుపరి ఆరవ జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేరీ మాత ఆశీస్సులతో కేకలు రావాలా? కేక! రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి కంబైన్డ్ జత. మొదటి స్థానానికి ఈ జత రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానంలో ప్రస్తుతానికి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
తదుపరి జత మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కోర్టులో దయచేసి సంఖ్య చాలా ఎక్కువ అయ్యారు, బయటికి పోవాలా, అవుటర్స్ ఎవరు కూడా తిరగరాదు. కుడి ఎడమ అన్నటువంటి మ్యాట్ల మీద కూర్చోవచ్చు. జత జతకు కాంపిటీషన్. ఇవి రైతు సంబరాలు. మనమంతా రైతు సోదరులం. మీ నుంచి స్పందన రావాల, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో ఈ యొక్క నికరంపల్లి గ్రామ గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క నియమ నిబంధనలు వర్తిస్తాయి. కాబట్టి పశు పోషకులు రథసారథులు గమనించుకుని టీం ఏడు మంది మాత్రమే, టీం ఆరు మంది మాత్రమే ఉండాలి. చర్మకాల ఒక్క చేత్తనే ఉపయోగించాలి. ఆరు ఆరు పళ్ళ విభాగంలో
అవునన్నా శర్మ అన్న, క్లైమేట్ బాగా కూల్గానే ఉంది. ఇప్పుడు వర్షం పడ్డది అన్న ఇందాల.
డ్రాలో ఆరవ జత యజమాని మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాలి.
అలాగనే ఉందన్న, కొంచెం మబ్బట్టు ఉంది, వర్షం పడేలాగే ఉంది.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక్క వెయ్యి అడుగుల దూరాన్ని ఏరువ సంజయ్ రెడ్డి గారు వారి జత ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మనకి ఐడియా లేదన్న, లోకల్ వాళ్ళంట.
కేకలు రావాలా, కేరింతలు రావాలా, కేకలు రావాలా? ఇప్పుడు తోలాలా, సాయంత్రం క్యాష్ పేమెంట్ తీసుకోవాలన్నా ఎవరైనా సరే. పట్టలు తగ్గుతుంటే యాభై వేల కట్టలో లెక్క కూడా తగ్గుతుంటది. వెనక జతలు మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. జత జతకు కాంపిటీషన్ మరి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఈ జత ఐదవ రౌండ్ లో రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
తదుపరి ఆరవ జత అందుబాటులోకి రావాలి. దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా జత డ్రాలో ఆరవ నెంబర్గా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయినది.
హాయ్ అండి, లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
జత జతకు కాంపిటీషన్. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటారో మరి వేచి చూడాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
నికరంపల్ల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఆ రోజు నికరంపల్ల రామాలయం దగ్గర గ్రామము ఇక్కడ బండ పందెంలో కమిటీ నెంబర్ల వరకే ఉండవాలని చెప్పాము. మీరు అర్థం చేసుకొని బయట వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళాలా, ప్రతి ఒక్కళ్ళు. నువ్వు నేనని కాదు, ఎవరైతే కమిటీ నెంబర్లు ఉంటారో వాళ్ళు.
ఆరవ జత అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. ఏడవ జత సిద్ధంగా ఉండాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు నిమిషాల సమయం పూర్తయినది. ఛార్జింగ్ ఎక్కింది ఫుల్గా. కేకలు రావాలా? కేక.
తదుపరి జత బయలుదేరి రావాలి. మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని బయలుదేరి రావాలి. సమయం చివరి రెండు నిమిషాలు.
ఆ! కేక! ఆ! ఆ!
డ్రాపు. ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల సమయం ఉండగానే ఈ యొక్క జత పోటీ నుంచి విరమించుకోవడం జరిగినది.
టేపు టేపు అందుబాటులోకి రావాలన్నా,
టేప్ టేప్ రావాలి. మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు రావలసిందిగా కోరుచున్నాము. ఈ జత యజమానిని సన్మానించడానికి గో గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి ధర్మపత్ని వెంకటలక్ష్మమ్మ గారుల కుమారులు కాశిరెడ్డి నాగార్జున రెడ్డి గారు దయచేసి ఎక్కడ ఉన్నా త్వరగా ఈ యొక్క ప్రదర్శన దగ్గరికి రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి ధర్మపత్ని వెంకటలక్ష్మమ్మ గారి కుమారులు ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత అయినటువంటి కాశిరెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు బండ దగ్గరికి రావాలి.
హలో హలో డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి ఎలువ సంజీవరెడ్డి గారు అండ్ కంబైన్డ్ జత మారంరెడ్డి వెంకటలక్ష్మ గారి జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు వందల నలభై మూడు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.